ముచ్చటగా మూడోసారి కూడా భారతదేశ పాలనా పగ్గాలు చేపట్టడం కేవలం లాంఛనం అనే అంచనాల నడుమ ప్రధాని narendramodi biopic తెరకెక్కనుంది. విశ్వనేత పేరుతో అన్ని భారతీయ భాషల్లో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మాణం కానున్న ఈ చిత్రానికి యువ ప్రతిభాశాలి సిహెచ్ క్రాంతికుమార్ దర్శకత్వం వహించనున్నారు. వందే మీడియా ప్రైవేట్ లిమిటెడ్ పతాకంపై కాసిరెడ్డి శరత్ రెడ్డి నిర్మించనున్న ఈ చిత్రంలో అభయ్ డియోల్, నీనా గుప్తా, అనుపమ్ ఖేర్, పల్లవి జోషి ముఖ్య పాత్రలు పోషించనున్నారు. ఆస్కార్ విజేత ఎంఎం కీరవాణి తనయుడు కాళభైరవ సంగీతం సమకూర్చనున్న ఈ చిత్రం ప్రీ ప్రొడక్షన్ పనులు పూర్తి చేసుకుని త్వరలో సెట్స్కి వెళ్లేందుకు సన్నాహాలు చేసుకుంటోంది. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, డిమానిటైజేషన్, జీఎస్టీ, అయోధ్య రామమందిర నిర్మాణం వంటి ఎన్నో సంచలనాలతో కోట్లాది భారతీయుల గుండెల్లో కొలువుతీరి యూనిఫామ్ సివిల్ కోడ్ అమలు దిశగా అడుగులు వేస్తోన్న నరేంద్రుడి biopic లో చాయ్వాలా స్థాయి నుండి విశ్వనేతగా ఎదిగిన ఆయన ప్రస్థానం దృశ్యరూపం ఇవ్వనున్నామని సినిమా యూనిట్ చెబుతోంది.